ఇప్పుడు ఊపవే, ఊపు. ఏం కాదు, ఏమైంది?
అమ్మో, ఆగుతలేదు.
ఆ అక్క చెల్లెళ్ళు, ఈ అక్క చెల్లెళ్ళు చూడండి ఎట్టా ఊగుతున్నారు.
అబ్బో
ప్రతిదీ భయమే మా సరితకైతే. ముందు ఆ అక్క చెల్లెలు, తర్వాత ఈ అక్క చెల్లెలు, ఈ తర్వాత ఈ అమ్మ కూతుళ్ళు.
అమ్మ కూతుళ్ళు.
ఊపు ఊపు, కొద్దిగా కొద్దిగా ఊపమ్మా. చెల్లిని చూడు నువ్వు. కాముది ఇటు చూడు, కాముది ఎంత భయం.
వావ్, ఫ్లై
వావ్, ఇదేమో చిన్నది వావ్ అంటుంది. కొద్దిగా నువ్వే.
ఊపలా.
ఏమంటలేదు. ఇదేమో నవ్వుతోంది, అదేమో చూడండి ఎట్లా చేస్తుందో.
ఏ నవ్వవా ఎప్పుడైనా?
జంపాలైన మొత్తానికి భద్రాచలం వచ్చి మా పిల్లలైతే ఎంజాయ్ చేస్తున్నారండి.
మళ్ళీ మనల పుట్టించారా.
సీతారాములుగా. మా పిల్లలు చూడండి ఏదో కొత్త ప్రయోగం చేస్తున్నారు, ఎక్కుతున్నారు. దాంట్లోకి వెళ్ళాలా ఇప్పుడు?
కొద్దిగా వెళ్ళు.
అసలు దాని భయమే లేదు చిన్నదానికైతే.
కూర్చో, అటు కూర్చోండి, అటు ఇటు తిరిగి కూర్చోండి.
దిగు, లోపలికి దిగు ముందు. చూడండి ఎట్టా దిగుతున్నారో, వీళ్ళకి అసలు భయమే లేదండి పిల్లలైతే మటుకు.
అక్కడ కూర్చోండి. జరుగు చలే, జరుగు చలే, మొహాలు తాకుతాయి.
అక్కయ్య పక్కన కూర్చో.
మా చెల్లి పడిపోతుంది.
జరగండి అమ్మ, మీరు జాగ్రత్త.
ఇప్పుడు ఊపండి, తీయండి.
అమ్మాయి జాగ్రత్త.
ఏ నీవితలరా వెంకట్రావమ్మ, ఓ పైకి లేదులే, అదేంటి ర్యాకెట్ అంతే ఉంటుంది. చాలు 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 చాలు, నువ్వు సరిగ్గా ఉండు. అసలు అది చూడు ఎట్లా అవుతుందో, నువ్వు చూడు ఎట్టా ఏడుస్తున్నావు.
అది మూతులు వద్దంటే ఊరుకో.